శ్రీ రామకృష్ణ పరమహంసల వారికి నా యొక్క నమస్కారములు గురుదేవులకి తెలియజేసుకుంటూ, ఈ స్టార్ వి భక్తి టీవీ ప్రేక్షకులైనటువంటి భగవత్ స్వరూపులకు కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇస్తున్నాం వీరికి నేను ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనం ఇంకొక చక్కటి విషయాన్ని శ్రీ రామకృష్ణ పరమహంస వారు తన శిష్యులతో తెలియజేసిన విషయాన్ని మనం ఇక్కడ మరి ఒక మారు చెప్పుకుందాము. ఎందుకంటే సాధారణంగా మనకందరికీ ఇటువంటి చిన్న చిన్న విషయాలు మనకు అనుమానాలు వస్తూ ఉంటాయి, ఎన్నో సందేహాలు కలుగుతూ ఉంటాయి. అటువంటి సందేహాలన్నీ కూడా శ్రీ రామకృష్ణ పరమహంస వారు తన శిష్యులకి నివృత్తి చేస్తూ ఉండేవారు అన్నమాట. ఆ విధంగా అయితే మనకు తెలుసు, శ్రీ రామకృష్ణ పరమహంస వారు దశ మహావిద్యల్ని అవపోసన పట్టారు. ఆయన కాళీమాతని ఆయన దర్శించుకున్నారు, ఆకార సాకారంగా ఆయన దర్శించుకుని ఆమెతో ఆ యొక్క అమ్మవారితో ఆయన మాట్లాడారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. అయితే ఒకసారి కొంతమంది భక్తులు వచ్చి శ్రీ రామకృష్ణ పరమహంస వారిని అడుగుతారు, భగవంతుడు సాకారుడా నిరాకారుడా అని అడుగుతారు. అంటే అప్పుడు శ్రీ రామకృష్ణ పరమహంస వారి ఈ విధంగా చెప్తారు, భగవంతుడు సాకారుడా నిరాకారుడా అని చెప్పేటటువంటి అలా మనం చెప్పడం అనేది కొంచెం కష్టమే. భగవంతుడు రెండూ కూడాను, సాకారుడు నిరాకారుడు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడైతే మన భగవంతుణ్ణి కనుక భక్తులు అనేవాళ్ళు ఎలా భగవంతుణ్ణి పూజిస్తారంటే ఒక పటం పెట్టుకునో ఒక విగ్రహం పెట్టుకునో ఆ యొక్క భక్తులు తమ యొక్క దైవాన్ని పూజించుకుంటూ ఉంటారు. వాళ్ళు దేవాలయాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, అక్కడ దైవాన్ని దర్శిస్తూ ఉంటారు. ఆ విధంగా భక్తులు ఎన్నో వ్రతాలు, నోములు, పూజలు, పునస్కారాలు, ప్రార్థనలు చేస్తూ అలా భక్తులు ఆ విధంగా వారు ఆ భగవంతుణ్ణి పూజించుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ భక్తుడు ఏమనుకుంటాడు, తాను వేరు భగవంతుడు వేరు అనేటటువంటి తలంపుతోటి భగవంతుడు ఎదురుగుండా ఉన్నాడు అని చెప్పేసి తలుస్తూ అక్కడ పటంలోనో ఆ విగ్రహంలోనో ఆ మూర్తిలోనో భగవంతుని చూసుకుని వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఎప్పుడైతే కనుక భగవంతుడు సాకార రూపంలో ఉన్నాడో, సాకార రూపంలో ఉన్న భగవంతుడు ఒక విగ్రహంలోనో ఒక పటంలోనో ఉన్నాడు అనుకోండి, ఉంటే మనం అక్కడ అనుకోకూడదు భగవంతుడు పటమో విగ్రహమో అనుకోకూడదు. అక్కడ ఏమనుకోవాలి మనం, భగవంతుని పూజ చేసేటప్పుడు దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన ఇంట్లో మనం పూజ చేసుకున్నా కూడా అక్కడ కూర్చున్నది పరమాత్మనే, అక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నారు. అది పటం అవనండి, విగ్రహం అవ్వండి, ఏమైనా అవ్వనండి, తిష్ట వేసుకుని కూర్చున్నారు. ఆ తిష్ట వేసుకుని కూర్చున్నటువంటి భగవంతుణ్ణి మనం అలా అనుకుంటే కనుక మన ప్రార్థనలు ఇంకా మంచిగా ఉంటాయి, భగవంతుడు వింటున్నాడు మన ప్రార్థనల్ని అనేటటువంటి మన యొక్క ఇదితోటి మనకు ప్రార్థన చేసినట్లయితే కనుక తప్పకుండా మన ప్రార్థనలు తప్పకుండా భగవంతుడు స్వీకరిస్తాడు. భక్తుడు అనేవాడు ఏమనుకుంటాడంటే తాను సాకార రూపాన్నే పూజించుకుంటూ ఉంటాడు, జ్ఞాన దశకి ఇంకా చేరుకోడు. అంటే ఏమవుతుందంటే జ్ఞాని ఏమిటి, ఈ యొక్క ప్రపంచం అంతా కూడా మిథ్య, ఇది అనిత్యము అని తెలుసుకుని ఈ జగత్తులో ఉన్నటువంటి విషయాల్ని చూస్తూ ఇది నేతి నేతి అని అలా విచారణ చేస్తూ ముందరికి వెళ్తూ ఆత్మసాక్షాత్కారాన్ని, జ్ఞానాన్ని పొందుతూ ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలని ఆ జ్ఞాని తలుస్తాడు. అయితే ఇలా జ్ఞానులు ఎంతో మంది భగవంతుని దర్శించుకున్న వారు ఉన్నారు. ఆ యొక్క నిరాకార స్వరూపంలో కూడా ఎంతో మంది భక్తులు ఆ భగవంతుని దర్శించుకున్న వారు ఉన్నారు. అయితే సాకారంలో కూడా భగవంతుని దర్శించుకోవచ్చు, నిరాకారంలో కూడా మనం భగవంతుని దర్శించుకోవచ్చు. సాకారంలో దర్శించుకుంటే మనం శ్రీ రామకృష్ణ పరమహంస వారే ఉన్నారు. ఆయన సాకార రూపంలో కాళీమాతను దర్శించుకున్నారు, దుర్గామాతను దర్శించుకున్నారు, ఆమెను పూజించుకున్నారు, ఆమెతో ఎంతో మాట్లాడారు. అలా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం సాకారమా నిరాకారమా అనే బదులు ఎప్పుడైతే మనం ఏ పూజ అయితే చేస్తున్నామో, రామకృష్ణ పరమహంస వారు ఏమంటారు, భక్తులైన వాళ్ళు ముందరగా సాకార రూపాన్ని కనుక మనం పూజించుకోవడం మొదలెడితే తర్వాత దానంతటా అదే మనకి జ్ఞానప్రాప్తి కలుగుతుంది. నిరాకారంలోకి ఆ భక్తుడు వెళ్ళిపోతాడు, జ్ఞాన మార్గంలోకి ఆయన పయనిస్తాడు అని చెప్తారు. అంటే ముందరగానే మనం నిరాకార స్వరూపాన్ని పట్టుకోవడం చాలా కష్టం. అందుకోసని సాకార రూపం అనేది ఒక మెట్టు లాంటిది అన్నమాట. ఇలా సాకారం చిన్న మెట్లు నుంచి పైకి ఎక్కాలి. మొదటి పై మెట్టు ఎక్కుతారంటే ఎలా కుదురుతుంది అంటే ఆ జ్ఞాన మార్గం అనేది చాలా పై మెట్టు. అది కొంతమందికే జీవితంలో లభిస్తుంది. కొంతమంది ఉంటారు పెట్టి పుడతారు, వాళ్ళు పుట్టుకతోటే వాళ్ళ జ్ఞానులు. అటువంటి జ్ఞానులు అంటే పుట్టుకతోనే వాళ్ళు వాళ్ళ ఆత్మసాక్షాత్కారం, వాళ్ళ భగవంతుణ్ణి ఇది చేస్తారన్నమాట. అంటే ఒక శంకరాచార్యులు వారు కానీ వీరు కానీ వీళ్ళు జ్ఞానులు, పుట్టుకతోనే జ్ఞానులు. శ్రీ రామకృష్ణ పరమహంస వారు కానీ, వివేకానంద స్వామి, శ్రీ శారదామాత, వీళ్ళందరూ కూడా పుట్టుకతోనే జ్ఞానులు. వీళ్ళందరూ కూడా మనలాంటి భక్తులు అందరం కూడా శ్రీ రామకృష్ణ పరమహంస వారు అంటే సాకార రూపంలో మీరు చేసుకుంటూ ఉండండి. అయితే మీ నిత్య జీవితం కూడా ఎలా ఉండాలి? మీ నిత్య జీవితం మీలో ఉన్నటువంటి అరిషడ్ వర్గ మన మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ మనం త్యజించాలి. ఎప్పుడైతే మన దుర్గుణాలని మనం అందరం త్యజించి మన మనసును పవిత్ర చేసుకుంటూ మన సమాజాన్ని, మన ఇంట్లో వాళ్ళని చక్కగా సమదృష్టితో చూసుకుంటూ మనం ఎప్పుడైతే నడుస్తామో, ధర్మ మార్గంలో ఎప్పుడైతే నడుస్తామో, భగవంతుడు మనకు సూచించింది ఎప్పుడూ కూడా ధర్మ మార్గమే. అటువంటి భగవంతుడు సూచించిన ధర్మ మార్గం నడుస్తూ మన కర్తవ్య నిర్వహణ కూడా మానకూడదు. ఎప్పుడైతే మన సంసారంలో ఉన్నామో మన కర్తవ్య నిర్వహణ మానకుండా మనం ముందరికి వెళ్తూ ఉంటామో అప్పుడు ఈ విధంగా ఉంటే కనుక సాకార రూపమే తర్వాత మనం పూజించుకుంటూ ఉంటే ఆ భక్తుడికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక దశ వచ్చేసి ఆయనలో చిత్తశుద్ధి ఏర్పడి ఆ చిత్తశుద్ధితోటి ఆ యొక్క భక్తుడు చక్కగాను నిరాకారంలో ధ్యానంలోనే ఆ యొక్క భగవంతుణ్ణి దర్శించుకోగలడు అని ఈ విధంగా చెప్తున్నారన్నమాట. అయితే ఇంకా ఏం చెప్తున్నారు శ్రీ రామకృష్ణ పరమహంస వారు, ఎలా ఉండాలంటే మనం అన్ని కూడా ఏమనుకోవాలి, భగవంతుడు అంటే మనం ఏ ప్రార్థనలు అయితే చేస్తున్నామో చిత్తశుద్ధితో ఉంటూ భగవంతుడు ఆలకిస్తున్నాడు అనే దృష్టి మనకి ఉండాలన్నమాట. ఏదో చదివేమంటే చదివేంలే, ఆ పూజా గదిలో కూర్చుని లేకపోతే పారాయణ చేసేమంటే చేసేంలే, అది కాదు. ఎన్ని చేసినా కూడా ఎక్కడ చేసినా కూడా ఒక చిత్తశుద్ధి ఉండాలి. ఆ చిత్తశుద్ధితోటి భగవంతుడు వింటున్నాడు అనేతోటి చేస్తే తప్పకుండా ఫలిస్తుంది. అది కాకుండా ఇంకా ఏం చెప్తున్నారంటే రామకృష్ణ పరమహంస వారు సృష్టి స్థితి లయాలు ఈ మూడు కూడా భగవంతుడే చేస్తున్నాడు. ఆ భగవంతుడే అన్ని చేస్తున్నాడు. మనం ఓన్లీ వాళ్ళ ఆయన చేతుల్లో ఉన్నటువంటి పరికరము అని తెలుసుకుని మనం ముందరికి వెళ్ళాలని. అది కాకుండా ఆ భగవంతుడు ఎలాంటి వాడు, అనంత శక్తి స్వరూపుడు. అటువంటి అనంత శక్తి స్వరూపుణ్ణి మనం తప్పకుండా పొందగలము. సాకార రూపంలో భక్తులు వెళ్తూ తర్వాత నిరాకార దశకి రావచ్చు, జ్ఞాన మార్గంలోకి రావచ్చు. ఒకవేళ ఈ జన్మలో మనం పొందలేకపోయినా కూడా తర్వాత వచ్చే జన్మలో ఎప్పుడైతే ఇటువంటి ఒక దారిలో మనం నడుస్తున్నామో, భగవత్ చింతనలో, భగవత్ నామంలో, భగవంతుడి యొక్క ఈ విధంగా జపం చేసుకుంటూ నడుస్తున్నాం, తప్పకుండా మళ్ళీ ఈ జన్మ కాకపోయినా తప్ప తర్వాత తర్వాత జన్మల్లో అయినా మనకి భగవంతుడు అవకాశం ఇచ్చి జ్ఞాన మార్గం వైపు మనని ప్రవేశపెడతారు. తప్పకుండా భగవంతుడి యొక్క జ్ఞానాన్ని మనం పొందవచ్చు అని ఈ విధంగా శ్రీ రామకృష్ణ వారు తమ యొక్క శిష్యులకి తెలియజేశారన్నమాట. అయితే ఇలా చక్కటి విషయాలు మనం సమయం దొరికినప్పుడు చక్కగా చెప్పుకుందాము. కొన్ని విషయాలు మీకు అందరికీ కూడా తెలిసే ఉంటాయి, కానీ ఇలా తెలిసిన విషయాలు మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవడం ఏంటంటే అది ఒక మననం అవుతుంది. మననం అవడం వల్ల ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి, కానీ మనం ఒకసారి మర్చిపోతూ ఉంటాం, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆధ్యాత్మికంగా మనం ముందరికి వెళ్తూ ఉంటే మూడు దశలు ఉంటాయి: శ్రవణము, మననము, నిధిధ్యాసనము. అంటే శ్రవణం ముందర వినాలన్నీ తెలుసుకోవాలి, పుస్తకాలు చదవాలి, అన్నీ తెలుసుకోవాలి. తర్వాత మళ్ళీ మననం చేయాలి. మననం ఎలా చేస్తాము? ఎవరికైనా చెప్పడం ద్వారా, ఎవరికైనా చెప్తూ ఉంటేను మళ్ళీ మన మనసులో ఇటు అటు తిరుగుతూ ఉంటే అవన్నీ కూడా మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవడము, అలా మననం చేస్తూ ఉండాలి. ఎవరికి చెప్పడం వల్ల కూడా మనకు అది మననమే అవుతుంది. ఏదో నాకు తెలిసని కాదు, ఇక్కడ నేను చెప్తున్నాను నాకు ఏదో పెద్ద తెలిసింది కాదు, ఇది ఒక మననం. మళ్ళీ నేను నా దారిలో నేను సరిగ్గా ఉంటాను, నాకు చెక్ అనమాట ఇది ఇలాంటివన్నీ. అలాగే నిధిధ్యాసనం అంటే ఇంకా ఫైనల్ స్టేజ్, అక్కడికి వెళ్ళిన తర్వాత ధ్యానంలో ఆత్మసాక్షాత్కారం పొందే దశ అన్నమాట. ఈ ఈ రెండు దాటితేనే నిధిధ్యాసనానికి వెళ్ళగలము అని తెలియజేసుకుంటూ మరి కొన్ని మిగతా భాగాల్లో మనం చక్కగా మననం చేసుకుందాము. మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదం తెలియజేసుకుంటూ భక్తి టీవీ వాళ్ళకు కూడా నా యొక్క ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.